ఈ కార్యక్రమానికి ఇక్కడికి చేరి వచ్చిన అధికారులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అలాగే ఏదైతే ఇక్కడికి సమస్యలపైన వచ్చినటువంటి ప్రజానీకానికి, పాత్రికేయులకు, పోలీసు వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాం చేసుకున్నాం. ఆ ప్రోగ్రాం పూర్తయిన వెంటనే ఈరోజు మళ్ళీ ఏదైతే ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉంటుందో అదే మాదిరిగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి మండలంలో ఒకరోజు గ్రీవెన్స్ నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి కలెక్టర్లకు అందరికీ రావడం జరిగింది. ఈ వేదిక ఈ వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో ఇంకా సమస్యలు ఏమైనా అధికంగా ఉన్నాయా, వాటి పరిష్కారానికి మన వంతు సహాయ సహకారాలు చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పొలాలకు సంబంధించినది కానివ్వండి, హౌసింగ్కు సంబంధించినది కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే అంతా మండల లెవెల్ ఆఫీసర్లను పెట్టుకుని ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈరోజు ప్రజావేదిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయని చెప్పేసి తెలియజే అంతేకాకుండా మండలాల వారీగా షెడ్యూల్ ఇచ్చాం ఆల్ అన్ని మండలాలకు. కాబట్టి షెడ్యూల్ ఇచ్చిన విధంగా మీరు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మీ కరం కాకపోతే మా దృష్టికి తీసుకొస్తే కూడా అవి పరిష్కారం చేసే విధంగానే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇక్కడ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ కానివ్వండి, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు కానివ్వండి, అలాగే హౌసింగ్ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, సివిల్ సప్లై కానివ్వండి, ఐకేపీ పొదుపు సంఘాలు కానివ్వండి, ఎన్ఆర్ఈజీఎస్ కానివ్వండి, విద్యాశాఖకు సంబంధించినట్టు కానివ్వండి, ఆరోగ్య సంబంధ ఆరోగ్య శాఖకు సంబంధించినట్టు కానివ్వండి, అగ్రికల్చర్కి సంబంధించినట్టు కానివ్వండి, అలాగే మత్స్యశాఖకు సంబంధించినటువంటి, అలాగే సెరికల్చర్కు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఏ సమస్య అయినా సరే ఇక్కడనే పరిష్కారం చేయబడుతుంది. కాబట్టి ఈ ప్రజా వేదిక వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. కాబట్టి ఉన్నటువంటి సమస్యలను అన్ని అధిగమించి మన రాష్ట్రం అభివృద్ధి వైపు బాటలు వేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి చేరువచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ.